జై రాజేందర్ అన్న. పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. అందరికీ నమస్కారం. ఈరోజు హిమ్మత్ నగర్ ప్రజలకి, నా అన్న చెల్లెళ్ళకి, ముఖ్యంగా మహిళలకి, నేను వస్తున్నప్పుడు మంగళారతులు పెట్టి నాకు పూలదండలు వేసి ఆరతులు ఇచ్చినటువంటి నా అక్కలకి, నా చెల్లెళ్ళకి, ముఖ్యంగా మైనార్టీ అమ్మాయి అయినా కూడా దండలు కట్టింది, తోరణాలు కట్టినందుకు వారికి మన ప్రత్యేక కృతజ్ఞతలు. మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఎలక్షన్లు ఎందుకు వచ్చినాయో మీ అందరికీ తెలుసు. ఎప్పుడైనా బై ఎలక్షన్లు వచ్చినాయంటే కేసీఆర్ గారు రాజీనామా చేస్తే తెలంగాణ కోసం అప్పుడు మాత్రమే బై ఎలక్షన్లు వచ్చేది. ఇప్పుడు మాత్రం బై ఎలక్షన్లు ఎందుకు వచ్చినాయంటే మన కేసీఆర్ గారు etela rajender గారిని పద్దెనిమిది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం చేసినటువంటి నాయకుడు ఉండొద్దు, దీంట్లో ఉద్యమానికి ఎవరైతే ద్రోహం చేసిండ్రో వాళ్ళే అసెంబ్లీలో ఉండాలని, అట్లాంటి వాళ్ళని మినిస్టర్ పదవులు పెట్టుకొని వాళ్ళని అసెంబ్లీలో ఉంచుకొని మన నికార్సైనటువంటి etela rajender గారిని బయటికి పంపించడం వల్ల ఇవాళ బై ఎలక్షన్లు వచ్చినాయి. మా కుటుంబము మచ్చలేనటువంటి కుటుంబం. మా మీద ఏదైతే బురద చల్లిండ్రో నేను ఆ రోజే ప్రెస్ మీట్ పెట్టాను. ఇప్పటి వరకు దానికి ఒక ఆన్సర్ రాలేదు. మా లాస్ట్ కు మా కొడుకు మీద కూడా భూమి ఆక్రమించుకుంటూ బెదిరించని చెప్పారు, దానికి ఆన్సర్ రాలేదు. ఇప్పుడు నిన్నటికి మొన్నటికి దళిత ద్రోహి అని చెప్పాలి, ఒక ముద్ర వేయాలని చెప్పి మొన్న దళిత పథకం పెట్టినప్పుడు అట్లా కూడా దళితులది రావట్లేదు మద్దతు అని తెలుసుకొని ఇంకా ఏం చేయాలని ఆలోచన చేసి వీళ్ళ అన్న మా అన్న మధుసూదన్ రెడ్డి మీద కూడా ఒక దళిత ద్రోహి, నా దళితులను ఇట్లా అన్నాడని చెప్పి ఒక ఫేక్ లాంటిది ఒకటి పెట్టడం జరిగింది. అది ఇప్పుడు అది ఫేక్ అని కూడా తెలిసింది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఎంత మోసపూరితమైనటువంటి ప్రభుత్వం మీ అందరూ కూడా అర్థమవుతుంది. అదేవిధంగా దళితులకి ప్రేమతోటి కాదు ఇప్పుడు పెట్టినటువంటి పథకం, ప్రేమతోటి పెట్టినటువంటి పథకం అయితే మా అన్న మీద అట్లాంటి ఫేక్ వార్తలు రాయరు. ఎందుకంటే దళితులకు పిలిచి భోజనం పెట్టిండు, అది ఆ పథకాన్ని అమలు చేయాలి. కానీ డబ్బులు లేవు కాబట్టి ఏదో ఒకటి మళ్ళీ రాజేందర్ గారి మీద దళిత ద్రోహాన్ని పెడితే దళితులందరూ నెగటివ్ అయ్యి ఓట్లు వేయరేమో, ఇట్లా నన్ను రాజేందర్ గారిని ఓడియచ్చు అనే ఉద్దేశంతో అట్లాంటివి పెట్టిండ్రు. కానీ మా కుటుంబం ఎప్పుడు కూడా ప్రజల కోసం, ప్రజల బాధలు ఎక్కడుంటాయి, ప్రజల కన్నీళ్ళు ఎక్కడుంటాయో అక్కడ మాకు సహాయం అంటే మాకు తోచినంత వరకు సహాయం చేసే వాళ్ళమే, కానీ మేము ఒక కుటుంబానికి ఎప్పుడు అన్యాయం చేసే వాళ్ళం కాదు. కాబట్టి మీరు అందరూ కూడా ఒకసారి, ఇంతకుముందు కూడా చాలాసార్లు etela rajender గారు కూడా చెప్పారు, ఇప్పుడు చెప్తున్నాను. ఏంటంటే కేసీఆర్ గారు ఏమని చెప్పేది, మన దగ్గర హుజూరాబాద్ ఎలక్షన్లో అయినా ఎప్పుడైనా కూడా రైతు బంధు, రైతు పథకం ఇక్కడనే పెట్టాము, ఇప్పుడు కూడా దళిత బంధు పథకం ఇక్కడనే స్టార్ట్ చేస్తాము అంటున్నారు. కానీ దళిత బంధు సహాయం ఇక్కడ చేయవలసిందే, అందరికి కూడా సంతోషమే. కానీ ఎలక్షన్లు రాకముందే ఈ దళిత బంధు పథకం అమలు చేయాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఎలక్షన్ల కోడ్ వచ్చిందంటే రాజేందర్ గారు ఎలక్షన్ల కోడ్ తెచ్చింది కాబట్టి దళిత బంధు బంద్ అయిందని చెప్తారు. కాబట్టి మీరందరూ కూడా ఓట్లు ఎలక్షన్ల కోడ్ రాకముందే దళిత బంధు పథకం ఇవ్వాలని మీ అందరూ కూడా డిమాండ్ చేయాలి. మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇంకా ఇప్పుడు etela rajender గారికి ఏమని చెప్పారు, అనారోగ్యం ఏం కాలేదు, ఊరికేనే అట్లా చెప్తున్నారు అని అంటున్నారని చెప్తున్నారు మా తమ్ముడు. కానీ మాకంత ధైర్యం లేదు మాకు. ఎందుకంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ధైర్యం లేకుంటే ఇప్పటి వరకు ఇక్కడి వరకు రాకపోయే వాళ్ళం. మాకు అంతా ఉంది అని చెప్తున్నాం. ఈ రోజు నేను హుజూరాబాద్ నుంచి వస్తున్నప్పుడు అక్కడి నుంచి ఇక్కడ వరకు ప్రజలందరూ కూడా etela rajender కోసం పాదయాత్ర కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి దీన్ని క్యాన్సల్ చేయొద్దు, నేనున్నాను పాదయాత్రలో ఉండడానికి, నడవడానికి, మన అన్నలతోటి నడవడానికి అని చెప్పి నేను ఈ పాదయాత్రలో పాల్గొని ఈ గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి ఇప్పుడే రాజ మన రవీందర్ అన్న చెప్పినట్టు ఎక్కడైతే ఇక్కడ హిమ్మత్ నగర్ లో ఎక్కడైతే క్లోజ్ అవుతుందో మళ్ళీ హిమ్మత్ నగర్ నుంచే పాదయాత్ర స్టార్ట్ చేస్తాం. మనం ఎలక్షన్లలో లక్ష మెజార్టీ తోటి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇప్పటికే ఆరు సార్లు ఎట్లయితే మీరు రాజేందర్ అన్నను గుండెలలో పెట్టుకొని ఎట్లా గెలిపించిందో, ఇప్పుడు ఏడోసారి కూడా అంతే విధంగా గుండెలలో పెట్టుకొని లక్ష మెజార్టీ తోటి గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటూ, మన ఒక హుజూరాబాదే కాకుండా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా హుజూరాబాద్ ప్రజలు ఏం చేస్తున్నారు, హుజూరాబాద్ ప్రజలు ఎక్కడ ఉంటున్నారు, న్యాయం వైపు ఉంటారా, ధర్మం వైపు ఉంటారా అని చూస్తున్నారు. కాబట్టి మన హుజూరాబాద్ ప్రజలందరూ కూడా ధర్మం వైపు, న్యాయం వైపు ఉంటారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారం.
ఒకటి ఇక్కడ ఉన్న మండల నాయకులు కానీ ప్రజలు కానీ అందరికీ మీకు చెప్పేది ఏంటంటే, హిమ్మత్ నగర్లకు హిమ్మత్ నగర్ లో అన్నం రాలేదు కాబట్టి నెక్స్ట్ టైం మళ్ళీ రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ ట్రీట్మెంట్ అయిపోయినాక హిమ్మత్ నగర్ గ్రామంకే వచ్చి ఇక్కడ నుంచి ఇదే స్థానం కాడికెళ్ళి మళ్ళీ పాదయాత్ర ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అయితే రామకృష్ణాపూర్ కాడ కూడా ప్రజలు అప్పుడే చెప్పేసిన వాళ్ళకు వాళ్ళకు కూడా నెక్స్ట్ నెక్స్ట్ టైం రామకృష్ణాపూర్ కానీ.